వీరబావుడు ఏమిటి శ్మశానాన్ని ఒంటరిగా వదిలేసి ఇలా వచ్చావు శవాల నువ్వును ఈ లోపుగా ఏ రాజకీయ నాయకుడు ఆ స్మశానాన్ని ఆక్రమించుకుని ఏ ఫైవ్ స్టార్ హోటల్ కట్టేస్తే రేపు పోతున్న నా శవాన్ని మా రావుడు శవాన్ని ఎక్కడ పూడ్చాలరాబు బం మేమంతా శవాలమునా బాబాయ్ అసలు ఇక్కడ ఏం ఏట్నేది బాబు మొన్న మగ పూడ్చి పెట్టినావు దాన్ని బయట పీకాలి ఎవరు నేనా అబ్బా మీరు కాదండి ఆ పర్మిషన్ ఏదో మీరు ఇప్పిస్తే నానే పీకేస్తాను అసలైన శవం తో నీకేంటి పని ఏదైనా పర్సనల్ గా మాట్లాడాలా ఎలా కోలాలో అడగండి బాబు ఆ శవాన్ని గురించి పోలీసులకి ఏదో అనుమానం వచ్చిందంట అది మడ్ర కేసు మామూలు సావో తెలుసుకోవాలి ఎవరు నువ్వా పోలీసులా పోలీసులండే మరి నీకెందుకురా నీకెందుకు రా టెన్షన్ బాబు ఇంకాసేపు నువ్వు ఇక్కడే ఉన్నావంటే నీ శవాన్ని మేము ఏదో స్పష్టంగా మోసుకెళ్ళాలి వెళ్ళి కమిషనర్ కలుసుకోరా అట్టాగే బాబు సమయానికి మంచి సలహా ఇచ్చి ఈయన బారి నుండి నన్ను సాగకుండా కాపాడారు కొత్త బాబు ఏడుసో ప్రథమ కాటి కాపురి కామెడీ నువ్వు నువ్వు అరే రావుడు మన ఇద్దరం మూడింటికి మూడింటికల్లా బయటికి వెళ్ళాలి కమిషనర్ దగ్గర పర్మిషన్ తీసుకో ఎందుకురా నాకంటూ పెద్ద దిక్కు ఉండి ఏడ్చింది నువ్వే కాబట్టి సరిగ్గా చెప్పాడు బాయ్ అది కాదురా సాయంత్రం నాలుగింటికి మా అమ్మాయిని చూసి చూసిపోవడానికి మన పెళ్లి వాళ్ళు వస్తున్నారు అందుకు వెరీ గుడ్ తప్పకుండా వస్తాను పని కానీ మచంద్రరావు అని నాకు ఫ్రెండ్ నేను బావుడు అంటాను అమ్మడు మౌనిగా అమ్మాయి అమ్మాడు వెళ్ళిపోయిరా చూడండి మా అమ్మాయి అందంగా లేదని ఏ వ్యధవా అనడు తమరేమంటారో నాకు తెలియదు అమ్మాయికి ఏమండి చక్రవర్టీలా ఉంది ఏమయ్యా పెళ్లి కొరక చూటం అయిందా ఇప్పుడే బాగా చూడు రేపొద్దున కన్ను వంకరా కాలు అంటే నేను ఊరుకోను అచ్చం సినిమా హీరోయిన్లో ఉందండి అబ్బాయి అమ్మాయి వాళ్ళకి నచ్చింది మరి కట్నాలు కానుక విషయాలు కూడా మాట్లాడు కట్నమా కాకరకాయ కట్నం పేరెత్తితే చెప్పు చూకొడతా ఏ ఎవరా ఏమిటి చెప్పా కట్నం అయితే నాయవను చూడండి మాస్టారు నాకు ఇద్దరు పిల్లలు ఒక ఆడ ఒక మగ ఈ అడుగు తక్కువ వెధవలా కాకుండా ఆడని మగని సమానంగా చూసే అభ్యుదయ భావాలున్న వెధవన్ నేను మరో విషయం నాకున్న ఆస్తిని మూడు భాగాలు చేశాను అందులో ఒకటి నాకు ఒకటి మా అమ్మాయికి మూడోది మా అబ్బాయికి ఇంకో షరతు నాకు ముసల్తనం వచ్చిన తర్వాత ఆరు నెలల పాటు మా అమ్మాయి దగ్గర ఆరు నెలల పాటు మా అబ్బాయి దగ్గర ఉంటాను ఇవన్నీ మీరు బాగా ఆలోచించుకోండి అంతా బాగానే ఉంది అచ్చి అది మొదలు పెడితే బాగానే ఉంటుంది ఏం అర్థం లేని మాటలు మాట్లాడి సమాధానం అబ్బాయి కాళ్ళు కడిగి కన్యాదానం వీళ్ళ దరిద్రపు కాళ్ళు కలగాల్సిన దరిద్రం నాకు పట్టలేదు నీకంత సరదాగా ఉంటే ఆ కట్లాలు కనుకలేవో వాళ్ళ మహాలు ఆ దరిద్రపు కాళ్ళు నువ్వే కడుక్కో నాకు అవసరం లేదు అది కాదు నుంచే మాట్లాడద్దు ఎవరు బయలుదేరచ్చు ఇంత జరిగాక ఇంకా ఉంటావా అదవే క్షమించండి ఒక్క నిమిషం ఆగండి అనుకోకపోతే తమరు ఒక్కసారి మా ఇంటికి వచ్చి మా పెద్ద అమ్మాయిని చూడండి వీడి కూతురు కంటే అందగతే బాగా చదువుకుంది పైగా దాన్ని చేసుకున్న వాడు సినిమా యాక్టర్ అవుతాడని కోయవాడు జోషి కూడా చెప్పాడు మీరు అనుకున్నట్టు కాకపోయినా కొద్దో గొప్ప కట్నం కూడా ఇచ్చుకోగలను రేపు తిది కూడా చాలా బాగుంది అప్పకుండా రేపు వచ్చు సరే అలాగే అమ్మాయికి సంగీతం అంటే చాలా ఇంట్రెస్ట్ అండి కానీ అమ్మాయి పాట పాడితే భర్త గండవన్నారు అందువల్ల సంగీతం చేశాను భోజనం కూడా సరిగ్గా చేయదు ఒకటి పూట రెండు ముద్దలు రాత్రి కూడా ఓ ముద్ద తల్లలో పూలు కూడా పెట్టుకోదు పెట్టుకుంటే తనలో పోస్తుంటా చూసారా ఖర్చే లేదు ఈ కాల ఆడపిల్లలు అది ఆడపిల్లని అలా పెంచాలండి మరి మిగతా విషయాలు అన్నయ్య గారు అక్కడ లోపాలు తీసుకెళ్ళు చూడండి బాబు గారు మగబిడ్డ తర్వాత ఎంతైనా అడగచ్చు రేపు మా వారికి అడగను పెద్ద డబ్బుదే ఉందండి అసలు మీలాంటి పెద్ద మనుషులకి డబ్బులు కక్తుర్చే మనసు అసలు ఉండదు ఏదో లాంఛన ప్రాయంగా మా గేదె ఖరీదే పదివేలండి సరిగా చెప్పారు ఇంకొక ఐదు వేలు మొన్న మా వంటోడికి ఇచ్చారు మీరేం కాదనకండి ఆఖరి మాట పాతికి వేలు మా అమ్మాయికి మొదటిగానుపు మగబిడ్డ పుట్టాడు అనుకోండి తాతగారు బహుమతిగా ఇంకో ఐదు వేలు ఇస్తా ఓకే ఒప్పేసుకోండి సంతలో పశువుల ఈ మౌనిక నువ్వు ఊరుకోవే దొరక్క దొరక నాకు మగడు దొరికాడు కర్మ సర్లేండి త్వరలో ముహూర్తాలు పెట్టించండి వస్తాను ఆయన ఎంతగా ఉంది శవాన్ని పాతి పెట్టి వారం రోజులైనా శవం ఇంకా కుల్లిపోలేదు బెంగళూరు వంకాయ నిగనిగలాడిపోతున్నా శవం గ్లామర్ గా ఉందా లేదో చూడాల్సింది నేను చూడండి డాక్టర్ గారు ఈ శవాన్ని రీపోస్ట్ మార్టం చేసి ఇది మర్దరా లేక న్యాచురల్ డెత్ అని బాబు మా మున్సిపల్ చైర్మన్ గారికి పోస్ట్ మార్టం చూడాలని చాలా కోరిక ఆయన వచ్చేదాకా మీరు ఆగాల్సిందే ఆయన వచ్చి చూడటానికి ఇదేమైనా మైకల్ జాక్సన్ ప్రోగ్రామా ఆ మేజిస్ట్రేట్ గారు వచ్చే లోపల పోస్ట్ మార్టం స్టార్ట్ అవ్వాలి డాక్టర్ గారు మీరు కానివ్వండి విత్ ప్రెషర్ ఆగండి డాక్టర్ బాబు చెప్పేది మీకు కాదా మా చైర్మన్ గారు అంటే మీకు నెక్కనే డ్రా కాటి కాపర్ వెత నువ్వు ఈ స్మశానానికి ఎమ్మెల్యే అయినట్టు ఫీల్ అవుతున్నావు మేజిస్ట్రేట్ గారు భయలేదా భయం లేదా ఎవరైతే మాకేట మాతో పెట్టుకోకో ప్లేస్ పోలీసుల మజాక డాక్టర్ గారు చెప్పండి ఇది ప్రశాంతమైన శ్మశానం అనుకున్నారా మంచి చెడ్డ లేకుండా కొట్టుకు చూస్తున్నారు

వీడెక్కడా రాజా రాజా ఏంటి అన్న గారు ఏం చేస్తున్నావురా చదువుకుంటున్నాను గుడ్ చదవాలిరా నువ్వు బాగా చదవాలి స్టేట్ ఫస్ట్ రావాలి ఇదిగో పాతిక వేలు కట్టన డబ్బు జాగ్రత్త చేయ్ ఆహంతి ఆ ఒంటికి ఆదాయం రాసుకుని గోచి పెట్టుకొని రాత్రి దొంగతనం చేశా ఆడిది వేసే ప్రతి చస్తుప్రస్తు సమాధానం చెప్పే తవటతో దమ్మని అనుకుంటున్నావా నానా నాకు ఉద్యోగం వచ్చింది ఆ వెరీ గుడ్ రిసాల్ట్ ఏ నా కొడుక మజాకా కానీ ఏంటో నశిస్తున్నావు ముప్పై వేలు డిపాజిట్ కడితే గానీ నాకు ఉద్యోగం ముప్పై వేలా ఎవరంటే వెద ఉద్యోగం పోతే పోయింది ఇవాళ కాకపోతే రేపు వస్తుంది ముందు చెల్లి పెళ్లి ముఖ్యం పెళ్లి ఇవాళ్ళ కాకపోతే రేపు అవుతుంది రా ఉద్యోగం రేపు రాదు కట్టం డబ్బు వేలు ఉంది కదా డిపాజిట్ కట్టు న్యాయం జరగాలంటే ఇంకొకరికి అన్యాయం జరగాలి తప్పదు ఇంకో ఐదు వేలు తగ్గుతుంది నాన్న ఆడపుండలు వంటి మీద నడవను కదా వాడుతోనే ఈ పెళ్లి ఆగితే చస్ట్ ఉంది చస్ట్ చస్తుంది నాకు ఖర్చు దొకటి ఉంది మొత్తం పెళ్లి ఆగిపోతే నేను ఊరుపన్ను తిరుగుబాట పొరపాట జరిగినప్పుడు తిరుగుబాట తప్పదు ఒక బిడ్డ కడుపు కాల్చి ఇంకో బిడ్డ కడుపు నింపాలనుకోవడం అన్నాయం పెళ్ళి మీద కొట్టినప్పుడే ఓర్చుకున్నాను చెప్పదప్ప భరించలేనా పాపం పిచ్చిది పెళ్ళి మీద ఆశలు పెట్టుకుంది

ముగ్గురు చస్తే సగామనం చేయించేవాడు చేయకపోతే గుండు గీసి ముసుగేసి మూల కూర్చోబెట్టేవాడు అంతెందుకు మనకి రెండు చేతులు ఉన్నాయి కుడి చేతుకున్న విలువ ఎడమ చేతుకుందా లేదు ఒక శరీరంలో బాగలేక చేత జీవితంలోనూ అంతే కొడుకున్న విలువ కూతుళ్ళకి లేదు మాకు జవసత్వాలు ఉడిపోతే మా నోట్లో ఇంత జావ పోసేది కొడుకు రేపు చస్తే కొడుగు పెట్టేది కొడుకే ఎత్తిపోసేది కొడుకు పిండాలు పెట్టేది కొడుకు ఆఖరికి పున్నామ నరక నుంచి తప్పించేది కొలికే అది నమ్మకం మీ వీప్ మీద ఎన్ని పుట్టుమచ్చులున్నాయో మీరు చూసారా చూడలేరా కానీ పున్నామలపణం చూసినట్టు మాత్రం మాట్లాడతారు పెట్టిన పిండాన్ని ఆడకాకులు మగ కాకులు కలిసే తింటాయి కాకులుకున్న స్వతంత్రం కూడా మాకు లేదా కాకులు పితృదేవతలు అయినప్పుడు కన్న కూతురు కావలసిన వాళ్ళు కారాయితే ఏడిస్తే వాళ్లకు మరీ చులకనగా ఉంటుందక్క నీళ్ళు తుడుచుకో పరిస్థితి అర్థమైందిగా నా మాట విను మళ్ళీ కాలేజీలో చేరి చదువుకో మా వంటబుండలు ఉన్న దాంట్లో ఉన్న బంగారవంతున మీ కొడుకులికి ఇవ్వండి ఆ ఖాళీ బిందెలు మాకిస్తే నేను నీళ్లు మోసుకుని బ్రతకటానికి పనికొస్తాయి మోల్డ్రా అక్కడ నేను చదివించుకుంటా హలో మోనికా కంగ్రాజురేషన్స్ దేనికి కంగ్రాజురేషన్స్ మోనికా కంగ్రాట్స్ మునిక హలో మోనిక కంగ్రాట్స్ ఈ రోజు లో అందరికి ఒకేసారి పిచ్చి పట్టినట్టుంది హలో మోనికా మీరు ఒక్కరే మిగిలిపోయారు సుభేయట పెళ్ళి వారికి ఊళ్ళో వాళ్ళ పెళ్లికి నేను చూసి సన్నగా వాయిస్తాను నా పెళ్లి కాబట్టి నేనే అడుగుతున్నాను కంగ్రెస్ లేషన్స్ సేమ్ ప్రయో పెళ్ళి ఎక్కడ మాధురి దీక్షిత్ కళ్యాణ్ మడపలో అమాప్కాయ కౌన్ లాగా విలువ లే దున్హాలే జయింగలే నా పెళ్ళికి మీరు లేచి రావాలి తప్పకుండా వస్తాను అమ్మాయి దేవురే మనూరే చదువుకుందా మన కాలేజీలోనే మన కాలేజీలోనా పేరేంటి మన పేరే మన పెళ్ళి మన పెళ్లి కదండి మన పెళ్ళ చూడండి మీ ఫోటో పక్కన నా ఫోటో మీకు మేనర్స్తుందా నన్ను నేర్పించడానికి ఇంతకన్నా వేరే దారి దొరకలేదా సారీ ఈ రోజు ఏప్రిల్ ఫస్ట్ కదా ఏదో సరదాగా ఏడిపిద్దాం అనుకుంటే అంత బాధపడతా ఏంటి టేక్ ఇట్ ఈజీ పాలసీ తీసుకో ఇలాంటి వాళ్ళకి టేక్ ఇట్ ఈజీ ఏప్రిల్ ఫస్ట్ రోజే కాదు ప్రతిరోజు ఆడపిల్లల్ని ఫోన్స్ చేస్తూనే ఉంటారు మా ఇళ్ళల్లో అమ్మా నాన్న ఎన్నో కష్టాలు భరించి రూపాయి రూపాయి కూడబెట్టి మమ్మల్ని చదువుకోవడానికి పంపిస్తున్నారు అంతేకాని మీ ఇలాంటి వాళ్ళు బలి తీసుకోవడానికి కాదు మీ దగ్గర డబ్బులున్నాయి కార్లున్నాయి మేడలున్నాయి ఏ మచ్చపడ్డా మీ డబ్బు దాన్ని తుడిచేస్తుంది కానీ పేదరికంలో చస్తూ బతికే పెళ్లి కానీ ఆడపిల్ల మీద ఏ అపవాద పడ్డా ఈ జన్మలో పోదు ఆ అపవాదు పోవడానికి నాకు ఆత్మహత్య కంటే వేరే దారి లేదు ఏదో ఘోర రైలు ప్రమాదం మూడు వందల మంది దుర్మరణం పాపం గవర్నమెంట్ వాళ్ళు ఈ ప్రమాదాలను ఎలా నివారిస్తారో ఏమిటో నాన్నగారు ఆ రైలు ప్రమాదాలు రోజు ఉన్నవే గాని ఆ మూడో పేజీలో వివాహ వేదిక ఉంటుంది చూడండి ఎవరినైనా వరుణ్ణి చూసి నన్ను కట్టపెట్టేస్తే ఒక పని అయిపోతుంది ఇంత పెళ్లి పెంచబట్టింది ఏమిటో నీకు రోజు రోజుకి తెగ పెళ్ళిపోతుండే చూసుకో నమస్కారం మీ కరెంటు బిల్ కట్టేశానండి థ్యాంక్ యూ బాబు మీ ఆరోగ్యం ఎలా ఉంది ఏం ఆరోగ్యంలే బాబు ఆయనకు మోకాళ్ళ నొప్పులు నడవలేకపోతున్నారు మోకాళ్ళ నొప్పులా మరి చెప్పరే నా దగ్గర ఒక అద్భుతమైన తైలం ఉంది ఇది వాడండి ఏమయ్యా చంద్రం ఆకలి కాకుండా ఉంటాను నీ దగ్గర ఏదైనా మందు ఉందా లేదండి ఏ ఈ దేశం బాగుపడదు అన్నట్లు నిన్న ఒక స్వామీజీని కలిశాను ఈ విభూతి ఇచ్చారు ఎందుకయ్యా పెళ్లి ఆడపిల్లలు రాత్రిపూట నోట్లో వేసుకుని ముఖాన్ని రాసుకుంటే త్వరగా పెళ్ళవుతుందట

కూర్చోండి ఈయన మా నాన్నగారండి నేను టెంకే గారండి పెద్ద కోటీశ్వరుడు నమస్కారం అండి నమస్తే నమస్తే మై గాడ్ మీ ఇంట్లో ఏసీ లేదా ఉండేదండి మావిడికి ఉబ్బసం అందుకని క్లీన్ చేశాను పైన ఫ్యాన్ ఉంది గోచులు పెట్టుకుని తిరిగి దేశంలోకి సూట్ వేసుకొచ్చానే తప్పు నాది కాఫీ కూల్ డ్రింక్స్ హార్లిక్స్ థ్యాంక్స్ నో థ్యాంక్స్ నో మెన్షన్ వారం క్రితం మా అమ్మాయి జయ నేను అమెరికాలో ఉంటేను ఫోన్ చేసింది ఐ ఐసీ ఇందులో ఆశ్చర్యపోవడానికి ఏముంది మా అమ్మాయి నాకు రోజుకు రెండు సార్లు ఫోన్ చేస్తుంది ఆ రోజు ఫోన్ చేసి మీ అబ్బాయిని ప్రేమిస్తున్నానని చెప్పింది అమెరికా ఎప్పుడైనా చూసారా అనకాపల్లి కూడా చూడలేదండి అనకాపల్లి చూడలేదు ఆమదాల వలస చూడలేదు అమెరికా సంబంధం మాత్రం కావాలి డాటర్ ఇంగ్లాండ్ లో మైకేల్ జాక్సన్ మనుమడితో సంబంధం కుదురుస్తాను స్విట్జర్లాండ్ లో సెటిల్ అయిపోమని చెప్పారు విన్నావా ఈ పూర్ ఫేమిలీతో కావాలంటే సంబంధం నేను నా ప్రేమను కాదండి నాన్న నువ్వు ఆ మాట మీదే ఉండమ్మా చూడండి మనం వాళ్ళ ప్రేమను కాదన్న అనుకోండి ఏ ఆ గాయత్రులు చేస్తారు వాళ్ళ తొందర పడకుండా మనం తొందర పట్టే మంచిది ఏమంటారు దాని కొంచెం ముక్కు మూసుకోమని చెప్పు అలా కులం గోత్రం ఏమిటో కనుక్కోండి డబ్బున్న వాళ్ళే ఆ పెళ్ళి తల్లి గురించి అడగండి పోని బాగా డబ్బున్న వాళ్ళని చెప్పానా చెప్తాదేమిటి అంటుంది ఆహా ఏం లేదు మా పిల్లవాడికి రష్యా నుంచి రెండు లక్షలు ఇస్తామని వచ్చారు ఆ విషయమే ఊరికే గొనుగుతుంది మీ అమ్మాయి మొత్తం ఎన్ని సార్లు తుమ్మింది రెండు సార్లు అండి రెండు సార్లు తుమ్ముకు రెండు లక్షలు రెండు రెండు నాలుగు లక్షలు ఓకే లెక్క తప్పు చెప్పాను ఐదు సార్లు తుమ్మింది ఇట్స్ ఆల్ రైట్ నా వైపు నుంచి ఇంకొక తుమ్మి మొత్తం ఆరు తుమ్ములు ఆరు రెండు పన్నెండు లక్షలు మాదేం పోయిందండి ఓ గోతం దులిపేస్తాం ఏరుకోండి ఈ ఫోటోలో ఉన్న శవం ఇటువైపు తిరగడం చూసావానిషివం మనిషి శవం లాంటి మనిషి అయ్యా లేదండి ఇలాంటి శవాన్ని చూడలేదు మనిషిని చూడలేదు చూడలేదు సరే ఒకవేళ చూస్తే మా పోలీస్ స్టేషన్ చేయి ఓకే సరే సార్ సార్ ఎస్ మెహదీ పట్నం అవును దారిలో కొంచెం లిఫ్ట్ ఇస్తారా సార్ అడ్డమైన వాళ్ళందరినీ సిటీ స్కూటర్ సర్వీస్ అనుకున్నారా అలానకండి సార్ అర్జెంటుగా మా హెడ్ క్వార్టర్స్కి వెళ్ళాలి ప్లీజ్ సార్ సరే ఎక్కువ థ్యాంక్ యూ సార్ అయితే మిమ్మల్ని ఏదో జైల్లో చాలా సార్లు చూశాను సార్ డోంట్ టాక్ జైల్లో చూడటం అంటే నాన్సెన్స్ పోలీస్ స్టేషన్లో లో చూసింటావు నేను టూ టౌన్ ఎస్ఐ ని టూ టౌన్ ఎస్ఐ ఆ వండర్ సార్ టూ టౌన్ ఉండి కూడా రహస్యంగా బ్రాండీ బాటిల్స్ సప్లై చేసే స్మగ్లర్ల స్కూటర్ మీద వెళ్తున్నారు అంటే ఎంత నిరాడంబరత ఎంత సింప్లిసిటీ సార్ షటప్ నీ పొగడత ప్రమ దరిద్రంగా ఉంది నోరు మూసుకొని అవును మీరు మీరింత డీటెయిల్గా ఎంక్వైరీ చేస్తున్నారు కొంపదీసి మీరు సిబిసిఐడి కాదు కదా చచ్చా అలా అనుమానించే ముందు వెనక ముందు చూసుకోవాలి సార్ వెనక్కు చూస్తే ముందు ఎలాగో గుద్దేస్తాను ఇద్దరం చచ్చూరుకుంటాం వద్దులేండి సార్ నేనే ఒక శవాన్ని నాకు తోడు మళ్ళీ తమరి శవం కూడా ఎందుకు మా హెడ్ క్వార్టర్స్ వచ్చింది కొంచెం ఆపండి సార్ అలాగే ఇక్కడ ఏంటయ్యా మా శ్మశానం దగ్గర ఇది మీ హెడ్ క్వార్టర్ సార్ మా రాజే మళ్ళీ నన్ను ఏడిపించడానికి ఏదైనా కొత్త ప్లాన్ వేసుకుని వచ్చావా ఏదో సరదాగా చేసిన పని నేను ఇంత బాధ పెడుతున్నా అనుకోలేదు ఐఎమ్ సారీ నువ్వు సారీ అన్నంత తేలిగ్గా నేనే విషయం మర్చిపోలేను అందులో నాటకాలాడి జీవితాన్ని నవ్వులు పలిచేసే నీలాంటి వాళ్ళని నేనే కాదు నమ్మరా నీ మీద అభిమానంతో నీకు దగ్గర వాలని చూశాను కానీ నేను కష్టపెట్టాలని కాదు నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నేను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను ఐఎమ్ సారీ ఐ లవ్ యూ subscribe to iDream please subscribe to iDream please subscribe iDream and please subscribe to iDream for more videos subscribe to iDream please like share and subscribe to the channel congratulations iDream subscribe to iDream subscribe to iDream so subscribe to iDream Media iDream ki i dream team under ki huge congratulations please subscribe i dream media please subscribe to i dream subscribe i dream please subscribe to i dream హై డ్రీ మైండ్ నాకలల ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోర్ దరింగితే లేదు మీరైతే గంట గుర్తు కొట్టండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ డు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్‌టైన్‌మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ డోంట్ ఫర్గెట్ టు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్